విశాఖ జిల్లా పెదగంట్యాడ మండలం బాలచెరువులో ప్రేమోన్మాది ఓ యువతిపై దాడికి పాల్పడ్డాడు. ఇంట్లో ఉన్న డొంకాడ మేఘనపై నీరజ్ శర్మ అనే యువకుడు రాడ్డుతో దాడి చేశాడు. ఈ ఘటనలో తలకు తీవ్ర గాయాలైన మేఘనకు గాజువాకలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఓం శాంతి ఆశ్రమంలో పరిచయమైన నీరజ్ చాలా రోజులుగా తమ కుమార్తెను వేధిస్తున్నాడని బాధితురాలి తండ్రి చెప్పారు. ఘటనపై కేసు నమోదు చేసిన న్యూపోర్టు పోలీసులు పరారీలో ఉన్న నిందితుడి కోసం గాలిస్తున్నారు.
బాలచెరువు పెదగంట్యాడండి. అక్కడ మా పాప లవ్ చేయలేదని సైకో పర్సన్ లాగా తయారయ్యి మొత్తం ఒకసారి మేము ఆల్రెడీ రెండుసార్లు కంప్లైంట్ ఇచ్చాం, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం. వెళ్తే అక్కడ నుండి తర్వాత ఆయన సైబర్ క్రైమ్కి కూడా మేము అక్కడ నుండి వెళ్ళాం. అంటే బూత్ బొమ్మలు, అంటే ఫారెన్ వీడియోస్ మార్పింగ్ చేసేసి మా రిలేటివ్స్ అందరికీ పెట్టాడు. పెట్టడం వల్ల బాగా స్ట్రెస్ అయిపోయింది పాప. ఆ తర్వాత అక్కడ నుండి మేము పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత ఎస్ఐ గారు కూడా మాట్లాడారు. మాట్లాడినా కూడా తర్వాత వాళ్ళు ఆయన మళ్ళీ ఇప్పుడు వచ్చేసి చంపేయడానికి ప్రయత్నం చేశాడు. ఈరోజు మేము జస్ట్ వెనక్కి డ్వాక్రా డ్వాక్రా వాళ్ళు మాకు పిలిస్తే వెళ్తే డోర్ వేసుకోమని చెప్పాం. వేసుకున్న తర్వాత ఇంకా ఆ డోర్ కొట్టాడంట. కొట్టిన తర్వాత లోపలికి వచ్చేసి ఇంకా రాడుతో మొత్తం తలంతా కొట్టేశాడు. ఇదంతా ముప్పై కుట్లు ఎన్నో పడ్డాయి. ఇప్పుడు స్కానింగ్ తీశారు. బ్రెయిన్కి ఎలాగుంటుంది ఏంటో తెలియట్లేదు. ఆ ఓం శాంతి ఆశ్రమంకి మేము వెళ్తుంటామండి మేము ఒక డివోటీగా. ఆయన అక్కడ పరిచయం అయ్యి ఆ విధంగా వాళ్ళ అమ్మగారు ఓం శాంతి కానీ ఆయన ఓం శాంతి కాదంట.
కుర్రని పట్టుకున్నారు పట్టుకున్నారు కుర్రని.
అని పట్టుకోవడానికి ఇప్పుడు పోలీసులు అన్ని టీములు తిరుగుతున్నాయి, కానీ ఇంకా దొరకలేదు. మాకు కొద్దిగా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆయన నుండి థ్రెడ్ అయితే ఉంది మాకు.